METRO UDAYAM News కి స్వాగతం. జనగామ జిల్లా పాలకుర్తి మండల నియోజకవర్గంలోని 6 మండలాల్లో బీఆర్ఎస్ నాయకులతో పోలీస్ స్టేషన్కు వస్తున్న ఎర్రబెల్లి ఉషా దయాకర్ రావుని అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య తోపులాట, స్వల్ప అస్వస్థతకు గురైన ఎర్రబెల్లి ఉషా దయాకర్ రావు, ఆందోళనకు గురైన బీఆర్ఎస్ నాయకులు ఎర్రబెల్లి ఉషా దయాకర్ రావు కామెంట్స్. ఓటు హక్కు లేని ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డికి పోలీస్ స్టేషన్లో రాచ మర్యాదలు. మాజీ మంత్రి సతీమణిని పోలీస్ స్టేషన్ గేటు దగ్గర ఆపుతారా? కాంగ్రెస్ హయాంలో అక్రమ అరెస్టులు, కార్యకర్తలపై దాడులు అన్ని రాసి పెట్టుకుంటున్నాం, వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి పెట్టేయడం జరిగింది. ఝాన్సీ రెడ్డి ఆమె ఒక అమెరికను, ఆమెకి ఏమవుతుంది? పోలీస్ స్టేషన్లో పోయి కూర్చొని పోలీసు వాళ్ళను ఇష్టం ఉన్నట్టు తిట్టి మా వాళ్ళను అరెస్ట్ చేసి కేవలం దయాన్న మీద కక్షతోని, దయాన్న పేరు ప్రతిష్టలు దిగజార్చాలన్న ఉద్దేశంతోనే అభివృద్ధి మర్చిపోయి ఆమె ఏదో చేస్తాను వచ్చి 2 ఏళ్ళైనా కూడా ఒక అభివృద్ధి చేయలేదు, ఒక పథకం నెరవేర్చలేదు. ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కి కేవలం మరి కార్యకర్తలను ఇబ్బంది పాలు చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ వీధుల పాలు చేస్తున్నాం. మా 15 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము ఏ పార్టీ జోలికి వెళ్ళలేదు, ఏ కార్యకర్త జోలికి వెళ్ళలేదు, మేము ఇలా అలా అక్రమంగా కేసులు పెట్టలేదు. ఇవాళ మేము చేసిన అభివృద్ధిని వాళ్ళు అనుభవించుకుంటూ, మేము కట్టిన ఇళ్లను వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ, మా రోడ్ల మీద తిరుక్కుంటూ మమ్మలను కళ్ళలో పెట్టుకొని ఆమె అధికారం మర్చిపోయి ఏ అధికారం లేకుండా మరి పై అధికారులు ఎలా చూస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. మరి ఇక్కడ ఈ రాజ్యాంగ ఉల్లంఘన ఏంది? కోర్టులు లేవా? పోలీసు వ్యవస్థ లేదా? ఇతర అధికారులు లేరా? కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారా? ఒక అధికారం లేని ఆమె ఎన్ఆర్ఐ వచ్చి ఇక్కడ రాజ్యం వెళ్ళి మేము రాత్రింబవళ్ళు 15 ఏళ్ళు కష్టపడి ఈ నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తే, ఇంత అరాచకం చేస్తుంటే ఈ పోలీసు వ్యవస్థ వీళ్ళంతా న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకొని కూర్చున్నారా అని నేను ప్రెస్ మీట్ నేను చెప్పదలుచుకున్నా. దయచేసి ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకోండి. మరి ఆమెకు ఏ ఓటు హక్కు లేకుండా ఇలా ప్రజలను అరాచకంగా ఇబ్బంది పాలు చేస్తున్నది ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాను.